ఏది
నేను అంటున్నాను, చంద్రబాబు నాయుడికి Jogi Ramesh మీద ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి Jogi Ramesh ని ఇంకేదో చేసి నకిలీ మద్యం దాంట్లో ఇరికిచ్చి అంత అవసరం ఏం కనిపిస్తుంది? నేను అంటున్నాను, చంద్రబాబు నాయుడు ఏమైనా ఉంటే జగన్మోహన్ రెడ్డితో చూసుకుంటారు, Jogi Ramesh దాకా ఎందుకు వస్తారు? Jogi Ramesh కి ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది కాబట్టి చంద్రబాబు నాయుడిని లైన్లోకి తీసుకొచ్చి తప్పించుకోవాలని ట్రై చేస్తున్నారా?
చంద్రబాబు నాయుడు గారు ఇందులో ఇన్వాల్వ్ అవ్వకపోతే Jogi Ramesh మీద బురదేసే దమ్ము ధైర్యం ఉన్న ఎవడైనా ఉన్నాడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చెప్పమనండి.
ఇక్కడ ఎందుకున్నారు అని అంటే, నేను కొంత వర్క్ చేస్తే నాకు వచ్చిన క్లారిటీ ఏంటంటే, మీరు ఏదైతే నకిలీ మద్యానికి సంబంధించిన వ్యవహారంలో ఇబ్రహీంపట్నంలో దొరికింది అని పోలీసులు వెళ్ళి చూడటానికి వెళ్ళిన మరుక్షణమే మీరు అక్కడ ప్రత్యక్షమయ్యారు.
ఎస్, చెప్పండి.
మీకు ఎట్లా తెలిసింది? మీరు ఇమీడియట్గా వెళ్ళారు అని అంటే ఆ అడ్డా మీకు ఆల్రెడీ ముందుగానే తెలుసు కాబట్టి పోలీసులు ఎప్పుడైతే వెళ్ళారో వాళ్ళతో పాటుగా మీరు వెళ్ళగలిగారు.
ఒకసారి మీరు పోలీస్ డిపార్ట్మెంట్ని అడగండి, అక్కడ ఉన్న మీడియా మిత్రులను అడగండి. వాళ్ళు వెళ్ళి అంతకు ముందు రోజు గోడౌన్ సీజ్ చేసిన తర్వాత, ఏది ఏఎన్ఆర్ బార్ అనేది సీజ్ చేసిన తర్వాత, ఆ నెక్స్ట్ డే గోడౌన్ సీజ్ చేసిన తర్వాత ఆ రోజు సాయంత్రం మీడియా మిత్రులందరూ నాతో ఉన్నారు. ఎందుకంటే ఒక కాలుష్య రహిత అంటే కృష్ణానదిని పరిశీలిస్తున్న క్రమంలో అక్కడ ఇట్లా జరిగిందని చెప్పిన తర్వాత మీడియా మిత్రులతో సహా కలిసి అందరూ వాళ్ళు చెప్తేనే వెళ్ళాం. ఇది ముమ్మాటికి నిజం. కావాలండి, ఇదేమి Jogi Ramesh కట్టు కథలు కాదు, కల్పిత కథలు కాదు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ను కూడా అడగొచ్చు. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ రాష్ట్రంలో సారా అంటే మద్యం, కల్తీ మద్యం ఈ విధంగా నారావారి సారా ఏరులై పారుతా ఉందని చెప్పేసి నేను చెప్పిన తరువాత బాహ్య ప్రపంచానికి తెలియజెప్పే విధంగా అక్కడ ఉన్న బాటిల్స్ అవ్వచ్చు, అక్కడ ఉన్న ఎక్విప్మెంట్ అవ్వచ్చు, మొత్తం కూడా నేను చూపించా.
ఇక్కడ.
ఆ తర్వాత నేను చూపించిన తర్వాత కూడా నేను అనధికారికంగా వెళ్ళాను, లేదా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళని వాళ్ళ రూల్స్కి వ్యతిరేకంగా వెళ్ళానని కూడా ఒక కేసు కూడా నా మీద ఫైల్ చేయడం కూడా జరిగింది నెక్స్ట్ డే. నేను ఒకటే చెప్తా ఉన్నాను రజనీ గారు, ఇంత పెద్ద ఎత్తున తప్పుడు ఆరోపణ చేసినప్పుడు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఏమన్నాడండి, ఆదివారం నాడు ఒక మీ ప్రెస్ మీట్ తీసుకోండి, దీంట్లో చాలామంది ఉన్నారు, చాలామంది అంటే కుట్ర కోణం ఏది, నేను ఆయన మాట కూడా ఒకటి మీకు చెప్తాను, విస్తుపోయే నిజాలు బయటకు వస్తాయంట. అంటే విస్తుపోవడం ఏంటి సార్? అంటే చంద్రబాబు నాయుడు గారికి అప్పటికే విస్తుపోయే నిజాలు ఎవరు